RS Power Mediaకు స్వాగతం.
జమ్మూ కాశ్మీర్లో భద్రతా పరిస్థితులపై రాజ్నాథ్ కీలక సమావేశం. గురుకుల హాస్టల్లో సమస్యల పరిష్కారానికి నిర్ణయం పొన్నం. నేనేదో హీరోనయ్యా, నాకు కొట్టే చప్పట్లు ఈలలు శాస్త్రవేత్తలకు దక్కాలి pawan kalyan. వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి పవిత్రోత్సవాలు అబ్బురపరుస్తున్న అలంకరణ. కేంద్రపాలిత ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్లో ఇటీవల కాలంలో పెరుగుతున్న ఉగ్రవాద సంబంధిత ఘటనపై రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ బుధవారం నాడు కీలక సమావేశం ఏర్పాటు చేశారు. రక్షణ శాఖ కార్యదర్శి గిరిధర్ అనమనే, జాతీయ భద్రతా సలహాదారులు Ajit Doval, army chief general Upendra Dwivedi, military operation director general lieutenant general Patrika Sharma, భద్రతా సంస్థల అధిపతులు సౌత్ బ్లాక్లో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం జరగనున్న తరుణంలో ఈ సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. రాష్ట్రంలో గురుకుల హాస్టల్లో సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. బుధవారం జిల్లాలో హుస్నాబాద్ క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రతి జిల్లా కలెక్టర్, శాసనసభ్యులు, విద్యాశాఖ అధికారులు గురుకుల హాస్టళ్లను బాధ్యతగా సందర్శించి సమస్యలను అక్కడక్కడే పరిష్కరించాలని ఆదేశించమన్నారు. హాలీవుడ్ సినిమాలకయ్యే వ్యయం కంటే తక్కువ ఖర్చుతో భారత్ అంతరిక్ష పరిశోధనలు చేస్తుందని డిప్యూటీ సీఎం pawan kalyan ఇస్రో సేవలను కొనియాడారు. శ్రీహరికోటలోని షార్లో నిర్వహించిన జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో పవన్ మాట్లాడుతూ శాస్త్రవేత్తలు ప్రయోగాల కోసం జీవితాలను ధారపోస్తున్నారు. విదేశాలకు వెళ్లి ధనం, హోదా సంపాదించే అవకాశమున్నా వాళ్ళంతా దేశానికి కట్టుబడి చేసిన సేవలు మరవలేం. నేను సామాన్యుణ్ణి, ఏదో సినిమాలో హీరోనయ్యా, ఇక్కడ నాకు కొట్టే చప్పట్లు ఈలలు శాస్త్రవేత్తలకే దక్కాలని pawan kalyan పేర్కొన్నారు.
సో ఇలా ఆలోచిస్తున్నప్పుడు నన్ను మా టీచర్ ఏం చేసిందంటే, నేను ఎక్కువ అడుగుతూ ఉండేవాడిని టీచర్ని, ఇదేంటి అదేంటి ఎక్కువ అడుగుతూ ఉంటే ఆవిడ విసుగొచ్చి నన్ను, నేనే ఉన్నదేమో సిక్స్త్లోనో సెవెంత్లోనో, ఆవిడ నా ప్రశ్నలకు విసుగు వచ్చేసి ఓ పని చేసి నీకు రైట్ పనిష్మెంట్ అని చెప్పి నన్ను ఆర్యభట్ట సైన్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా చేసి పెట్టాను. ఎందుకంటే మాట్లాడకుండా ఉంటానని. ఆవిడ ఇచ్చిన మొదటి అసైన్మెంట్ ఏంటంటే, ఒక ఆర్యభట్ట మన శాటిలైట్ మొదటి ఉపగ్రహం, అరే దీన్ని మోడల్ చేసి పట్టుకురంటారు మీరు అందరూ. ఎలా చేయాలో తెలియలేదు. పేపర్లు వేసాం, గీసాం, చెక్క ముక్కలు తెచ్చుకున్నాం, కార్డ్బోర్డులు తెచ్చుకున్నాం, ఇరిగిపోయినాయి, ఊడిపోయినాయి, గ గమ్ములు దొరికేవి కావు, ఏదో బ్లూ కలర్ గమ్ ఒకటి ఉండేది, క్యామ్లిన్ గమ్, అదేసి ఇరిగి ఊడిపోయేది. So that set me thinking to make a simple model like Aryabhatta, how difficult it is, then how come our scientists are able to make it, launch it in the orbit? అది ఒక మొదటి ప్రశ్న నాకు. That's how I have a great reverence for our scientist. మన శాస్త్రవేత్తల మీద ఆ వయసులో చిన్న మోడల్ తయారు చేయడానికి ఇబ్బంది పడిపోయాం, కష్టపడ్డాం. ఆఖరికి మా టీచర్కి చిన్న అది కొంచెం దాదాపుగా అది ఆర్యభట్ట శాటిలైట్ లాగా ఉందా లేదా అనేది ఉండేది, కొంచెం ఇట్లా వంకరగా ఉన్న అది ఇచ్చాం ఫైనల్. అది నేను సాధించిన అచీవ్మెంట్. అలాంటిది శాస్త్రవేత్తల మీద ఎందుకు నాకు అంత గౌరవం అంటే, అపరిమితమైన గౌరవం అంటే, మా అమ్మ ఒకసారి అమెరికాలో కూడా ఒక స్పీచ్లో చెప్పాను, ఈ భారతదేశం ఎందుకు గొప్పది అంటే ప్రారంభమే శ్రీహరికోటకు వస్తే సరస్వతి సూక్తంతో ప్రారంభించడం నాకు చాలా ఆనందంగా కలిగించింది. అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క కల్చర్లో చదువు చెప్పే దేవతకి ఏ పేరైనా పెట్టుకోవచ్చు, కానీ మనం పెట్టుకున్న సరస్వతి దేవి, ఆ సరస్వతి దేవికి మనం ఇచ్చే ఆ నివాళి, ఆ కృతజ్ఞత అది చాలా ఆనందం కలిగజేస్తుంది. అంటే శ్రీహరికోట సక్సెస్ ఇవన్నీ నాకు ఆలోచిస్తే, ఇందాక మన రాజరాజన్ గారితో మాట్లాడుతుంటే మేము చాలామంది విద్యార్థుల్ని సిటీస్లో ఉన్న స్కూల్స్ కాదు, ఎక్కడో మారుమూల ఉన్న very interiors of India, interiors of Bharat, we go there and we reach out, we try to identify them, we try to educate them, we try to dig the like you know we try to inculcate that scientific temperament in them. ఇవన్నీ చెప్తా ఉంటే చాలా ఆనందం కలిగింది. సగటు భారతీయుడిలో, సగటు ఒక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర విలువలు మటుకు చాలా ఆకాశానికి ఉన్నంత విలువలు ఉంటాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఏ ఎవరు వచ్చినా కానీ ఒక్కొక్క శాస్త్రవేత్తలు ఇక్కడ ముందున్న ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ శాస్త్రవేత్తలు అందరినీ చూసుకుంటా ఉంటే, వేదిక పైన ఉన్న డిస్టింగ్విష్ సైంటిస్ట్ అందరిని చూసుకుంటే వాళ్ళందరూ దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఈ జ్ఞానాన్ని అమెరికాకో ఇంకో కంట్రీస్కో వెళ్ళిపోయి ఉండొచ్చు. వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళ నేల మీద ప్రేమ ఎంత ఉందంటే వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు.
తిరుమల శ్రీవారిని సినీ నటులు వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి దంపతులు దర్శించుకున్నారు. బుధవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో వారు స్వామివారి సేవలో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలకు హైదరాబాద్ గోల్కొండ కోట ముస్తాబైంది. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గోల్కొండ కోటను విద్యుత్ దీపాలతో అందంగా అలంకరణ చేశారు. త్రివర్ణ పతాకాన్ని ప్రతిబింబించేలా కాషాయం, తెలుపు, ఆకుపచ్చ రంగు లైట్లతో ముస్తాబు చేశారు. విద్యుత్ కాంతుల్లో గోల్కొండ కోట దేదీప్యమానంగా వెలుగుతుంది. యలమంచిలి అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులతో వైఎస్ జగన్ భేటీ అయ్యారు.
కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన ఆత్రేయపురం మండలం వాడపల్లి వెంకటేశ్వర స్వామి పవిత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల నేపథ్యంలో ఆలయ ప్రాంగణాన్ని వివిధ రకాల పండ్లతో అందంగా అలంకరించారు. ఈ అలంకరణ భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. వేద పండితులు స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా ఆలయ ప్రాంగణం వద్దకు తీసుకొచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పవిత్రోత్సవాలను ప్రారంభించారు. మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. కమిటీ కుర్రాళ్ళు సినిమా యూనిట్ కర్నూలులో సందడి చేసింది. సినిమా ప్రదర్శిస్తున్న వెంకటేష్ థియేటర్కి నిర్మాత నిహారికతో పాటు దర్శకుడు, చిత్ర యూనిట్ సభ్యులు వచ్చి ప్రేక్షకులను పలకరించారు. చిన్న సినిమాగా వచ్చిన కమిటీ కుర్రోళ్ళు పెద్ద హిట్ చేసినందుకు ప్రేక్షకులకు నిర్మాత నిహారిక ధన్యవాదాలు తెలిపారు.
హలో అండి, కర్నూలులో వెంకటేష్ థియేటర్కి రావడం జరిగింది. మా కమిటీ కుర్రాళ్ళు ఎలా నడుస్తుందో చూడడానికి మా టీం అందరినీ తీసుకొని వచ్చాం. రెస్పాన్స్ చాలా చాలా బాగుంది. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే సినిమా రిలీజ్ ఇప్పటికీ ఐదు రోజులు అయింది, అయినా కూడా థియేటర్స్లో జనాలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు. నేను కర్నూలు రావడం ఫస్ట్ టైము, కానీ సినిమాలు ఇక్కడ తీసిన తర్వాత చాలా పెద్ద హిట్ అవుతాయని విన్నాను, కానీ హిట్ అయిన సినిమాలు ఇక్కడ రావడం మాదే మొదటిసారి. సో మాకు చాలా హ్యాపీగా ఉంది కర్నూలు ఇంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటుందని. I can't wait to come back again. Thank you.
Jammu కాశ్మీర్లో భద్రతా పరిస్థితులపై రాజ్నాథ్ కీలక సమావేశం. గురుకుల హాస్టల్లో సమస్యల పరిష్కారానికి నిర్ణయం. పొన్నం. నేనేదో హీరోనయ్యా, నాకు కొట్టే చప్పట్లు ఈలలు శాస్త్రవేత్తలకు దక్కాలి. pawan kalyan. వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి పవిత్రోత్సవాలు అబ్బురపరుస్తున్న అలంకరణ.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.